ABN Venkatakrishna మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఒక్కరోజు పేమెంట్ లేట్ అయితే చాలు చంద్రబాబు గురించి నిజాలు మాట్లాడతారు ఏబిఎన్ ఛానల్లో అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో మీ అందరికీ కూడా చూపించాలనుకుంటున్నాను. ఒక్కసారి ఏబిఎన్ ఛానల్లో వెంకటకృష్ణ మాట్లాడిన మాటలు చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
ఎప్పటికప్పుడు ఏడాదిలో రాజధాని కట్టేస్తాం, ఏడాదిలో రాజధాని కట్టేస్తాం. ఇప్పటి వరకు వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్లే ఇవ్వలేదు. స్టేట్మెంట్ మాత్రం వస్తాయి, ఏడాదిలో అయిపోద్ది, రెండేళ్లలో అయిపోద్ది రాజధాని. ఎట్లా అయిపోద్ది? ఆ రైతులకు సంబంధించి ఆ సిఆర్డిఏ ఆఫీస్కి వెళ్తే అస్సలు పట్టించుకోరంట. గంటల తరబడి నిలబడితే అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్ళు. అలాంటి వాళ్ళని మీ బోడీ ఆధిపత్యాన్ని, అధికారాన్ని చూపించి వాళ్ళని చిన్నపుచ్చుకునేలా చేస్తారా? అంత నిర్లక్ష్యం రైతులంటే. సమాధానం కూడా చెప్పనంత బిజీ అయిపోయారా మీరు? ఏం ఓడబొడిచే పని ఉందని అక్కడ ఎక్కడిదక్కడే ఉంది. ఇంకా అక్కడ వాళ్ళు కొంతమంది మాట్లాడుతుంటేనైతే చాలా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి అప్పటికిప్పటికి ఏం మారింది? ఏం మారింది? వాళ్ళకి ఇంత సమయం కేటాయించలేరా? ఏ రైతుల కంటే, రైతుల సమస్యల కంటే మీరు ఓడబొడిచేది ఏముంది అక్కడ? సిగ్గు అనిపించట్లా? మంత్రి నారాయణ గారు వెళ్తారు 2 నెలలకు ఒకసారి వెళ్ళి అయిపోయింది, ఏడాదిలో అయిపోద్ది, 2 ఏళ్ళు అయిపోయింది, ఇవాళ కూడా లేడు, 3 ఏళ్ళు అయిపోద్ది అంటాడు. ఈ 3 ఏళ్ళు అనేది ఆ ఆంజనేయ స్వామి పెళ్లి రేపు అన్నట్టుగా ఉంది. సరే, రాజధాని ఒక సంవత్సరం అటు ఇటుగా అవుద్ది, ఒక సంవత్సరం కాదు 5 ఏళ్ళు అవుతుంది, చిన్న విషయం కాదు. మరి నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే, రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులకు అసలు భూములే ఇవ్వని రైతుల భూముల్లో పట్టాలు ఇస్తారంట ఆ సర్వే నెంబర్లతో. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో కూడా, అంటే ఇది ఉద్దేశపూర్వకంగా ఇస్తున్నారు అనుకోవాలా, లేకపోతే రైతులతో ఆట ఆడుకుంటున్నారు అనుకోవాలా? ప్రభుత్వానికి తెలిసి జరుగుతున్నాయా, తెలియక జరుగుతున్నాయా? ప్రభుత్వం ఇన్ the sense నా దృష్టిలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఆయనకి తెలిసి జరుగుతున్నాయా, తెలియకుండా జరుగుతున్నాయా ఇవి? అసలు భూమే ఇవ్వని వాడి భూమిని భూములు ఇచ్చిన రైతులకు పట్టాలు ఇవ్వడం ఏంటి? ఇది నాన్ సెన్స్ కదా.
చూశారుగా, ఏబిఎన్ ఛానల్లో ABN Venkatakrishna నిజాలు మాట్లాడాడు. నిజంగా నిజాలు మాట్లాడాడు. అమరావతి రాజధాని రైతులపై, అమరావతి రాజధానిపై అక్కడ మీరు పీకేదేంటి, మీరు చేస్తున్నదేంటి, మీరు వెలగబెట్టుతున్నదేంటి, అంత బిజీనా మీరు? అమరావతి రాజధానిలో రైతులకు ప్లాట్లే ఇవ్వలేదు, సంవత్సరంలో రాజధాని కట్టేస్తాం, 2 సంవత్సరాల్లో రాజధాని కట్టేస్తాం అని అంటున్నారు, ఏంటి మీరు కట్టేది అని వాస్తవాలు మాట్లాడుతున్న ఏబిఎన్ రాధాకృష్ణ ఛానల్లో పనిచేస్తున్న వెంకటకృష్ణకు నిజంగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఒక్కరోజు పేమెంట్ లేట్ అయితే చాలు ఇలాగే ఏబిఎన్ ఛానల్లో చంద్రబాబు గురించి నిజాలు మాట్లాడుతారు అంటూ సోషల్ మీడియాలో ఏదైతే వైరల్ అవుతూ ఉందో వీడియో, ఆ వీడియోలో నిజంగా ఒక్కరోజు పేమెంట్ లేట్ అయితే ఏబిఎన్ ఛానల్లో చంద్రబాబు గురించి ఇదే విధంగా నిజాలు చెబుతారా, అది మీరు అభిప్రాయపడుతున్నారా అని నేను ప్రజల్నే అడుగుతున్నాను. కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాల్ని ABN Venkatakrishna మరియు ఏబిఎన్ ఛానల్ పైన కామెంట్ల రూపంలో తెలియజేయండి. అమరావతి రాజధాని గురించి నేను చాలా వీడియోలు పెట్టాను. ఖాళీ బీడు భూముల్లో రాజధాని కట్టాలి అని అనుకోవటమే ఒక పెద్ద స్కామ్. ఎందుకంటే ఏ సిటీ లేనప్పుడు, మంచి నగరాలు రాష్ట్రంలో లేనప్పుడు ఖాళీ బీడు భూముల్లో రాజధాని కట్టాలి అని అనుకోవచ్చు. కానీ దేశంలోనే ఒక గొప్ప నగరం విశాఖపట్నం ఉంది, దేశంలోనే ఒక గొప్ప నగరం విజయవాడ ఉంది, దేశంలోనే ఒక గొప్ప ఆధ్యాత్మిక నగరం తిరుపతి ఉంది. ఇలా ఇవే కాకుండా మరో 10 నగరాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. కోస్తా కారిడార్ ఉంది. బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవడానికి, తక్కువ పెట్టుబడులతో గొప్ప రాజధాని నిర్మించుకోవడానికి ఉన్న నగరాలలో ఏదో ఒక నగరాన్ని రాజధానిగా చేసుకుని చాలా గొప్పగా పరిపాలించవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు అలా చేయలేదు. ఖాళీ బీడు భూముల్లోనే నేను రాజధాని కడతాను అని అంటున్నాడు. దానికి ఏ అనుకూల మీడియా అంతా చాలా సపోర్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి నేను నా దగ్గర అంత స్తోమత లేదు, అందుకే క్యాపిటల్ రాజధాని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖపట్నం తీసుకుంటాను అంటే దానికి ఎన్నో మాటలు అన్నారు. 3 రాజధానుల పైన సోషల్ మీడియాలో కామెంట్లు చేశారు. ఇప్పుడు అమరావతి రాజధానిలో రైతులకు ఇప్పటి వరకు ఫ్లాట్లు ఇవ్వలేదు. ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటే ఈ ఆఫీస్కి వెళ్తే ఆ ఆఫీస్కి వెళ్ళమని, ఆ ఆఫీస్కి వెళ్తే ఇంకో ఆఫీస్కి వెళ్ళమని తిప్పుకుంటున్నారు. రైతులకు సమాధానం కూడా చెప్పట్లేదు. రైతులకు సమాధానం చెప్పలేనంత బిజీగా మీరు ఉన్నారా? మీరు ఏం వెలగబెడుతున్నారు? ఏం పొడి చేస్తున్నారు? అంత బిజీ ఏంటి అని ఏబిఎన్ వెంకటకృష్ణే ప్రశ్నిస్తున్నాడు. ఏబిఎన్ వెంకటకృష్ణ మాట్లాడుతున్న మాటలకి మీరేం సమాధానం చెప్తారు? ఏం కామెంట్ల రూపంలో తెలియజేస్తారు? టీడీపీ నేతలే మీరు కామెంట్లు పెట్టండి, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలే కామెంట్లు పెట్టండి. అమరావతి రాజధానిలో ఇప్పటి వరకు 2 సంవత్సరాలు పూర్తయిపోతా ఉంది అధికారంలోకి వచ్చి, ఇప్పటి వరకు ఏం వెలగబెట్టారు? గత 5 సంవత్సరాలలో ఫ్లాట్లు వేసింది లేదు, అమరావతి అనే అభివృద్ధి చేసింది లేదు. 2.70 లక్షల కోట్లు అప్పులు తెచ్చేశారు. ఆ అప్పులన్నీ ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రాన్ని అప్పులమయంగా మార్చేశారు. అమరావతి రాజధాని పేరుతో మీరు అక్కడ వెలగబెడుతున్నదేంటి? మీరు చేస్తున్నదేంటి?
రైతులకే ప్లాట్లు ఇవ్వకుండా మీరు రాజధాని ఏం కడతారు అని ఏబిఎన్ ఛానల్లో వెంకటకృష్ణ ప్రశ్నిస్తున్నాడు. దీనికి సమాధానం చెప్పండి అని నేను వీడియో ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను.